శివని సౌందర్యతో చూసిన రేణుక వాళ్ళిద్దర్నీ కలిపి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. కోపం పట్టలేని సౌందర్య ఆమెని కింద పడేసింది. సౌందర్య క్షమాపణ చెప్తే కాని లోపలికి రానని అక్కడ సీన్ క్రియేట్ చేస్తుంది రేణుకాదేవి. ఆ అమ్మాయి ఎంత పొగరుగా మాట్లాడుతుందో విన్నారా? ఇది Shiva అసలు రూపం. అతను ఈ అమ్మాయిని మనల్ని అవమానించడానికి కావాలని తీసుకొచ్చాడు. అతని బుద్ధే అంత అని శ్రవణ్ వైపు తిరిగి, ఏమండి, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మన వాళ్లే, త్వరగా వాళ్ళని పిలిపించండి, వాళ్లే ఈ అమ్మాయికి తగిన శాస్తి చేస్తారు అని కోపంగా చెప్పింది రేణుకాదేవి. ఓకే, నేనిప్పుడే అందర్నీ తీసుకొనొస్తాను అని శ్రవణ్ కోపంతో ఊగిపోతూ అక్కడి నుంచి వెళ్తుంటే సురభి అతన్ని ఆపి రేణుకాదేవి వైపు కోపంగా చూస్తూ, అమ్మా, అనవసరంగా సీన్ క్రియేట్ చేయకు. ఆ అమ్మాయికి శివతో ఉన్న రిలేషన్ ఏంటో నీకు తెలీదు. అయినా నోటికొచ్చినట్లు మాట్లాడితే ఎవరు మాత్రం పడతారు అని అడిగింది. సౌందర్యతో శివకి ఎలాంటి సంబంధం లేదని సురభి నమ్మకం. అది కూడా పక్కన పెడితే రేణుకాదేవి అన్న మాటలు ఆమె కూడా విన్నది. సౌందర్య ప్లేస్లో తనున్నా సరే అలానే చేసుండేది. నువ్వో పిచ్చి మొహందానివి, నీకేం తెలీదు. వాళ్ళిద్దరూ కపులని క్లియర్గా తెలుస్తున్నా నువ్వింకా వాణ్ణి ఎలా నమ్ముతున్నావో నాకర్థం కావట్లేదు అని అసహనంగా అంది రేణుకాదేవి. నీ నోటి నుంచి ఇంకొక్క మాటొచ్చినా ఆ నాలుకని కోసేస్తాను అని అంది సౌందర్య. అప్పుడే వర్మ, శర్మ ముందుకు వచ్చి వాళ్ళు కూడా కోపంగా చూడటం స్టార్ట్ చేశారు. వాళ్ళ చూపులకే రేణుకాదేవి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. Shiva, నువ్వు బాడీగార్డ్స్ని కూడా పెట్టుకున్నావా? ఇప్పుడు కాదులే, లోపలికొస్తావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి అని కోపంగా చెప్పి సురభి చేయి పట్టుకుని పైకి లేచి వడివడిగా లోపలికి వెళ్ళిపోయింది రేణుకాదేవి. శ్రవణ్ కూడా లోపలికి వెళ్తూ Shiva ఎదురుగా ఆగి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు నిజంగా మా ఫ్యామిలీలో ఉండటానికి అర్హుడివి కావు అని అనేసి వెళ్ళిపోయాడు. సౌందర్యకి ఎంతకీ కోపం తగ్గట్లేదు. మరోవైపు శివమొహంలో అసలు ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. అతను అలా ఎలా ఉన్నాడో సౌందర్యకి అర్థం కావట్లేదు. అసలు నువ్వు మనిషివేనా? ఎలా భరిస్తున్నావు వాళ్ళని? నాకే పిచ్చ కోపం వస్తుంది. నువ్వు అసలు వాళ్ళతో ఎందుకుంటున్నావు? నీ ప్లేస్లో నేను కాని ఉండుంటేనా ఈ పాటికి వాళ్ళ ఫ్యామిలీ చిన్న భిన్నం అయిపోయి ఉండేది అని పళ్ళు కొరుకుతూ అంది సౌందర్య.
నేను మా అత్తయ్య మామయ్యలతో ఉండటం లేదు అని కూల్గా చెప్పాడు Shiva. What are you crazy అని నమ్మశక్యం కాక అడిగింది సౌందర్య. అతను నిజంగా అలా ఎందుకుంటున్నాడో సౌందర్యకి అర్థం కావడం లేదు. ఒకరి మీద ఆధారపడే పరిస్థితి అతనికి లేదు. Shiva is very talented. అయినా ఎందుకు వాళ్ళని భరిస్తున్నాడు అని అనుకుంది సౌందర్య. నీకు చెప్పినా అర్థం కాదులే అని ఆమె మనసును చదివినట్టు సమాధానం చెప్పేసి అక్కడి నుంచి ముందుకు నడిచాడు Shiva. వాళ్ళు నిన్ను ఇంత దారుణంగా ట్రీట్ చేస్తున్నా సరే నువ్వింకా వాళ్లతోనే ఆ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నావా అని అరుస్తూ అడిగింది సౌందర్య. నేను వాళ్ళతో ఉండడం లేదని నీకు ఆల్రెడీ చెప్పాగా అని అనేసి లోపలికి వెళ్ళిపోయాడు Shiva. అతను వెళ్ళిపోయిన వైపే చూస్తూ, వాళ్ళ ఫ్యామిలీ శివని అలా ట్రీట్ చేస్తున్నా అతను వాళ్లతోనే ఎందుకుంటున్నాడంటారు చెప్పండి అని వర్మ శర్మలని అడిగింది సౌందర్య. వాళ్ళిద్దరూ ఒకరి మొహాలొకరు చూసుకుని ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉన్నారు. సురభి కూడా అతని గురించి పట్టించుకోవటం లేదు. ఇంకా చెప్పాలంటే Shiva ఏ అమ్మాయితో ఉన్నా కూడా తనకి ఫరక్ పడదన్నట్లుగా ఉంది తన బిహేవియర్. అయినా కూడా Shiva తన వెనుక ఎందుకు పడుతున్నాడు అని అడిగింది సౌందర్య. వర్మ శర్మ ఆమెని అయోమయంగా చూస్తూ, Shiva మిమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, మరి మీరెందుకు అతని వెంట పడుతున్నారు? అతను అలా ఉంటే మీకెందుకు కోపం వస్తుంది అని అడిగారు. అతను అన్ని అవమానాలను భరిస్తున్నాడంటే సురభిని ఎంతగా ప్రేమిస్తూ ఉంటాడు అని జలసీగా అంటూ కోపాన్ని అణుచుకోవడానికి పెదవులు కొరుక్కుంది సౌందర్య. లోపలికి వెళ్ళిన Shiva సైలెంట్గా వెళ్ళి సురభి పక్కనే కూర్చున్నాడు. శివని చూడటంతోనే, Shiva, ఎవరా అమ్మాయి? తను నీకేమవుతుంది అని అడిగింది సురభి. నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా సౌందర్య అని, తనే తను. నాకు ఆ అమ్మాయితో ఎలాంటి సంబంధం లేదు అని నిజాయితీగా చెప్పాడు Shiva. సురభి షాక్ అయ్యి, వాట్, సౌందర్యనా? అంటే ఆ లాల్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయా? తనని చాలా గారాబంగా పెంచారని, చాలా కోపం ఎక్కువని విన్నాను. ఈ మొత్తం సిటీలోనే తనతో పెట్టుకునే ధైర్యం ఎవ్వరూ చేయరు. మరి తనని అమ్మ అన్ని మాటలంటున్నా ఎలా భరించింది అని అనుమానంగా అడిగింది. నాకు తెలీదు అని చెప్పాడు Shiva.
బాగా గొప్పింటికి చెందిన అబ్బాయి సౌందర్యని పెళ్లి చేసుకోవాలని అనుకుని తనని అదే అడగడానికి వెళ్తే సౌందర్య బాడీగార్డ్స్ అతన్ని చితక్కొట్టి కాళ్ళు విరగ్గొట్టి పంపారు. అలా చేసినా ఆ అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు సౌందర్యని ఏమనే సాహసం చేయలేదు. ఎంతో మంది అమ్మాయిలకి ఆమె ఒక ఇన్స్పిరేషన్ అయితే అబ్బాయిలు ఆమె అంటే హడలు చేస్తారు. సురభి ఇదంతా ఆలోచించి, మరి ఆ అమ్మాయికి ఎందుకు నీ మీద అంత ఇంట్రెస్ట్? నీ చేత తన యాంటిక్ కంపెనీలో వర్క్ చేయించుకోవాలనుకుంటుందా? నువ్వు చేస్తావా అని అడిగింది. నేను చేయను అని నవ్వుతూ సురభి వైపు తిరిగి, నువ్వెందుకు ఇవన్నీ పట్టించుకుంటున్నావు అని అడిగాడు Shiva. సురభికి ఏం చెప్పాలో అర్థం కాక పెదాలు కొరుక్కుంటూ, అమ్మా నాన్న నీతో ఇలా బిహేవ్ చేస్తున్నారు కదా, షికా ఫ్యామిలీ కూడా నిన్నింట్లో నుంచి బయటకి గెంటేయాలని అనుకుంటున్నారు. మరి నువ్వింకా ఈ ఫ్యామిలీలోనే ఉండాలని అనుకుంటున్నావా అని అడిగింది. సురభి వైపు సూటిగా చూస్తూ, నేను ఉండనా వద్దా, నువ్వే చెప్పు అని అడిగాడు Shiva. నేను అది అని చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ Shiva వైపు చూసింది సురభి. అతని కళ్ళల్లోకి చూస్తుంటే ఏదో తెలియని ధైర్యం వచ్చినట్టు, నువ్వు ఏ తప్పు చేయలేదు కదా, సో నువ్వు ఉండాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.